హాయ్ అండి, welcome to my channel. ఎముకల దృఢత్వానికి అలాగే ప్రతి ఆడపిల్ల కనీసం వారంలో రెండు సార్లైనా తినాల్సిన ఫుడ్ అనమాట, అదే రాగి పిట్టు. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఈజీగా చేసేయచ్చు ఎవరైనా. ముందుగా ఒక కప్పు వరకు రాగి పిండిని తీసుకుందామండి. రాగి పిండి మీరు ఏదైనా తీసుకోవచ్చు. రాగుల్ని మీరు మిక్సీకైనా పెట్టుకోవచ్చు, లేకపోతే బయట సూపర్ మార్కెట్లో దొరికే రాగి పిండి ఏదైనా తీసుకోవచ్చు అండి. సో ఎలాంటి రాగి పిండితోనైనా ఈ పిట్టును ప్రిపేర్ చేసుకోవచ్చు. వన్ కప్ రాగి పిండికి పావు కప్పు వరకు వాటర్ అయితే కొద్ది కొద్దిగా స్ప్రింకిల్ చేస్తూ పిండి అయితే తడుపుకోవాలి. సో వాటర్ అనేది ఎక్కువ అవ్వకుండా చూసుకోండి, జస్ట్ పిండి తడిస్తే సరిపోతుంది. ఇప్పుడైతే పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే అదైతే యాడ్ చేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇలాగా స్టీమ్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టేసుకుందాం. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని పైన ఒక తడి క్లాత్ అయితే వేసుకోవాలి, కాటన్ది. ఇలాగా మీ దగ్గర స్టీమ్ చేసుకునే గిన్నె లేకపోతే ఒక గిన్నెలో వాటర్ వేసేసి పైన క్లాత్ అనేది వేసుకొని గట్టిగా టై చేసేసుకోవాలి. తర్వాత యాడ్ చేసేసుకొని స్టీమ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉంది కాబట్టి నేను దీంట్లోనే స్టీమ్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ రాగి పిండి అనేది ప్రతి ఆడపిల్ల ఖచ్చితంగా వారంలో రెండు మూడు సార్లన్నా తినాలండి. ఎందుకంటే లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది, చాలా హిమోగ్లోబిన్ అనేది మనం పోగొట్టుకుంటూ ఉంటాం కాబట్టి సో బ్లడ్ ఇంప్రూవ్ అవ్వాలన్నా, బ్యాక్ పెయిన్ పోవాలన్నా, మనకి మంచిగా బ్లడ్ అనేది ఇంప్రూవ్ అవ్వాలన్నా కూడా ఈ మిల్లెట్స్తో చేసిన పిట్టు అయితే చేసుకోవాలండి. ఈ రాగులు చాలా మంచిది. అందులో మనం దీంట్లో బెల్లము కొబ్బరి యాడ్ చేస్తున్నాం కాబట్టి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలా చూసుకోండి. ఈవెన్గా కుక్ అయితే పర్లేదు, ఇంకా పొడి పొడిగా ఉంటే కనుక ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే స్టీమ్ చేసుకోవచ్చు. నాకైతే బాగానే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది. సో అందుకే మళ్ళీ ఇంకొంచెం కొబ్బరి యాడ్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను అనమాట. సో వన్ కప్ రాగి పిండికి వన్ కప్పు బెల్లం పొడి అయితే సరిపోతుందండి. ఈ రాగి పిండిని కొబ్బరి మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత రాగి పిండి వేడిగా ఉన్నప్పుడే మనం ఒక కప్పు బెల్లం తురుమును కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వేడి మీదే బెల్లం తురుము యాడ్ చేయడం వలన ఆ వేడికి బెల్లం అనేది చక్కగా రాగి పిండిలో మిక్స్ అయిపోతుంది. సో మీరు కావాలంటే ఇలాగే తినేయచ్చు, లేకపోతే కాస్త గీ యాడ్ చేసేసుకొని లడ్డూలుగా చుట్టుకొని కూడా తినొచ్చు. మీరు ఎలా అయినా తినొచ్చు, కాకపోతే కొంచెం వేడిగా ఉన్నప్పుడే తినండి. దీని టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ఎవరైనా ఈజీగా చేసేస్తారండి. ఎందుకంటే simple recipe and simple ingredients ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది. రాగి పిండితో ఏ రె ఏ రెసిపీస్ చేసినా కొంతమంది ఇష్టపడరు. అలాంటి వాళ్ళకి ఈ రెసిపీ ఒక్కసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అడుగుతారు. కావాలంటే మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంతకీ ఈ రెసిపీ ట్రై చేయడం మాత్రం మర్చిపోవద్దు. రెసిపీ ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.